Welcome to J TV News. విలాసవంతమైన జీవితం గడిపేందుకు వృద్ధురాలి మెడలో నుంచి బంగారు గొలుసు చోరీ చేసిన ఇద్దరు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు తెలిపారు. మేడ్చల్ జిల్లా షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పూర్తి వివరాలు వెల్లడించారు. కరీంనగర్ జిల్లాకు చెందిన అంజిరెడ్డి ప్రస్తుతం కీసర మండలం బండ్లగూడలో నివాసం ఉంటున్నాడు.
ఈరోజు అనగా 20-12-2024 రోజున ఉదయం 10 గంటల అందాజ టైంలో ఇద్దరు నేరస్తులను మన సిసిఎస్ మరియు లాండ్ సంబంధించిన శామీర్పేట సిబ్బంది, డిఐ గారు వాళ్ళ టీం మరియు సిసిఎస్ నాయుడు వాళ్ళ టీం కలిసి గత 10 రోజుల నుంచి శ్రమించి దాదాపు 70 కిలోమీటర్స్ దీన్ని సెర్చ్ చేసి దాదాపు 60-70 కెమెరాలు చూసి పట్టుకోవడం జరిగింది.
సిద్దిపేట జిల్లాకు చెందిన నరేందర్ రెడ్డి ప్రస్తుతం బోడుప్పల్లో నివాసం ఉంటున్నాడు. ఇద్దరు హైటెక్ సిటీ ప్రాంతంలో క్యాబ్ డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. ఇద్దరు
వాళ్ళను ఈరోజు 10 గంటల ప్రాంతంలో అరెస్ట్ చేసి తీసుకోవడం జరిగింది. దాంట్లో ఒక A1 వచ్చేసి అంజిరెడ్డి మరియు నరేందర్ రెడ్డి అలియాస్ నవీన్ రెడ్డి, వీరు ఇద్దరు కూడా అరెస్ట్ చేసి తీసుకోవడం జరిగింది. ఆ రోజు అనగా డిసెంబర్ 10వ తారీఖు నాడు ఉదయం అందాజ 12:30 గంటల ప్రాంతంలో ఒక వృద్ధ మహిళ, అంటే 55 సంవత్సరాల వయసు గల ఒక మహిళ మూడు చింతలపల్లి విలేజ్లో వాళ్ళ హరిహర రామాలయం టెంపుల్ దాటుకొని ఆమె పొలం వైపు వెళ్తూ వడ్లు ఆరబెట్టుకోవడానికి వెళ్తుండగా వీళ్ళు వెనుక నుంచి స్కూటీ పైన, బ్లూ కలర్ స్కూటీ పైన ఆమెను ఫాలో అయ్యి ఎవరు లేని ప్రదేశం చూసి ఆపి ఆమెను బెదిరించి ఆమె మెడలోంచి చైన్ లాక్కోవడం జరిగింది. దాంట్లో కొంత ఆమె గట్టి పట్టుకోవడం వల్ల కొద్దిగా ఆమె మెడలో మిగిలింది. రిమైనింగ్ వాళ్ళు తెంపుకొని పారిపోవడం జరిగింది.